వెల్కమ్ టు ఎమ్ న్యూస్ అనకాపల్లి జిల్లా నర్సీపట్న నియోజకవర్గం మండలంలోని అంపేట గ్రామ పంచాయతీ వైసీపీ సర్పంచ్ మరియు నీటి సంఘ ప్రెసిడెంట్ వైసీపీ పార్టీకి రాజీనామా చేసి మాజీ మంత్రి చింతకాయ అయ్యన్నపాతడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యారు ఈ సందర్భంగా అంపేట గ్రామానికి చెందిన వైసీపీ సర్పంచ్ తో పాటు నూట అరవై కుటుంబాలు అయ్యన్నపాతడు ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ అవడం జరిగింది ఈ సందర్భంగా ఏడు మాట్లాడుతూ రాబోయే తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం అందరం కలిసి పార్టీని అభివృద్ధి చేసుకుని సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు ప్రజలకు అందించే విధంగా మనం అందరం వారదగా ఉండి కృషి చేయాలని ఈ సందర్భంగా అన్నారు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గ్రామ పంచాయతీలకు వచ్చిన నిధులు కూడా దోచేస్తున్నారని సెంట్రల్ గవర్నమెంట్ ఆర్థిక సంఘాల నిధులు ఇచ్చి పంచాయతీలను డెవలప్ చేయాలనుకు కోరుతూ నిధులిస్తే ఆ నిధులు కూడా సర్పంచ్ తెలియకుండా దొంగతనంగా దోచేస్తున్న ముఖ్యమంత్రి దొంగ అంటే తప్పొచ్చిందా అని ఈ సందర్భంగా అన్నారు ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు న్యూస్ ఈ ఛానల్ నిరంతరము ప్రసారం చేసే న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మన దేవున్నాయుడు గారు సర్పంచ్ గారు వాళ్ళ బృందం అంతా పెద్దలందరూ కలిసి ఇలా పార్టీలో జాయిన్ అవుతామండి మీరు అందరం కలిసి పని పనిచేసుకుందాం అని చెప్పి నాకు ఒక నాలుగు రోజులు ఐదు రోజులు క్రితం నాకు மனிதேன் சந்தோஷம் அம்பாட் அது பயூரும் காது நேர்த்தா எக்கை எக்கி ஓட அருகு தான் எடுக்க அனுபந்தம் ஊரு காப்பி சந்தோஷம் அந்த கல்சி பிச்சேஸ் கொண்டோம் பதவியில் எவரத்தை சாஹிஸ்காது சாஹிச பதில் எவரிக்கோ உண்டோ గెలుస్తూ ఉంటాం ఓడిపోతూ ఉంటాం ఎటువంటి అందరూ కలిసి తప్పేటని చెప్పి నేను కూడా అంగీకరించడం జరిగింది మన నాయుడు గారు ప్రపంచ్ గారు పెద్దలందరూ కలిసి మంచి స్వాగతం పలికి రాముడు సంక్షంలో జాయిన్ అవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి అందరికీ మధ్యపాల నిషేధం అన్నాడా అన్నాడు కదా ఇప్పుడు ఎంత ఎన్ని సంవత్సరం ఇంకా మూడు నెలలు అయిపోతుంది కదా నిషేధం అజిపాధి షాపు మీద అప్పుడు తెచ్చేదమ్మా అది తెలిసే బాగుంది కదా మగడు తెలిసి ఆడవారు తెలిసిందా ఎంత చెట్టు చేస్తారు బ్రాంధి షాపు తక్కువ మన అమ్మాయి పెళ్లి ఏం చేస్తాం అమ్మా డబ్బులు లేవ బ్యాంక్ వెళ్తాం వెళ్ళి మా అమ్మాయి బంగారం పువ్వు తాకట్ పెట్టుకుంటే డబ్బు పెళ్లి చేస్తాం ఈ మా మా బండ్ కదే తెలివినాడు చిన్నోడు కాదు బ్రాంధీ షాపుల మీద ఎంత అప్పు తెచ్చాడు సార్ మీకు ఎనిమిది వేల మూడు వందల కోట్లు అప్పు తెచ్చాడండి బ్రాంతి షాపుల మీద ఎవడన్నా నువ్వు విన్నావు మనం గాంధీ షాపుల మీద అప్పు తెచ్చి ముఖ్యమంత్రి ఉప్పు చూసా మనం వడ్డీ ఎంత తెలుసా వడ్డీ తొమ్మిది పాయింట్ అరవై రెండు శాతం వడ్డీ తెచ్చాడు ఎన్నాళ్ళు అప్పు తెలుసా ఇరవై ఐదు సంవత్సరాలు వీడు బాగుంది మూడు నెలలు పోతున్నాడు వీడు ఇరవై సంవత్సరాలు అయింది ఇరవై ఐదు సంవత్సరాలు అప్పుగారం అయింది మూడు నెలలు పోతావు ఇంటికి వెళ్ళి గెలిపోతావు ఇరవై ఐదు సంవత్సరాలు అప్పు అడుగు తిరుగుతాడు చంద్రబాబు నాయుడు ఎవరో గెలుతాడు తీసుకుంటే అప్పు ఇది మోసం కదా ఇరవై ఐదు సంవత్సరాలు ఏంటి అండి సంవత్సరాలు రెండు సంవత్సరాలు కానీ అది గ్రాంధి సహాదారు అయింది ఇవన్నీ కూడా ఒకసారి మనం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మనం చేస్తున్నాను అలాగే చెప్పి నీ పార్టీ వేరే పార్టీలో ఉండి నేను బాగుపడను ఎవరి పార్టీ ఎవరి ఇష్టం అది కానీ ఆఖరికి వచ్చేటప్పుడు అల్టిమేట్కి వచ్చేటప్పుడు రాష్ట్రం బాగుపడాలంటే ఎవరు ఉండాలా ఎవరైతే బాగుపడుతుంది మనం ఆలోచన చేసి ముందుకెళ్తే రాష్ట్రం బాగుపడుతుంది అది అందరూ కూడా సహకరించండి మేము జరగబోయే ఎన్నికల్లో మరి తెలుగుదేశం పార్టీని గెలిపించి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో కల్పించడం కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం మీరు అందరూ కూడా కృషి చేయాలని మనం చేస్తూ అలాగే చాలా మంది కత్తలు కలిశారు నాయుడు గారు కూడా చెప్తాను మీరేం మగమాట పడే లేదు లేదు నిన్నటి వరకు ఆ ఇరవై పార్టీ గ్నిస్టు పార్టీ అంతే పార్టీ అంతేగా నీకు కూడా నీకు నాకు భూమి భూమితోగులు ఉన్నాయా నీకు నాకు మొండ తొగులు ఉన్నాయా లేదు లేదు పార్టీ అంతే ఇస్త కసి పంచేద్దాం ఏముంది రాష్ట్రం మన గ్రామం కోసం మన రాష్ట్రం కలిసి కలిసి చేద్దాం అందరూ కలిసి పని చేస్తాం కుటుంబంలోకి వెళ్దాం నువ్వు మగ మూట ఏం పడాల్సరం లేదు డైరెక్ట్గా మా దానిలో ఉంటుంది కదా ఇల్లు దారిలో కదా ఎప్పుడు కావాల్సి వచ్చినా వచ్చి ఇంటికి వచ్చి నేను లేకపోతే మా ఆవిడ ఉంటాడు మా ఆవిడ నేను లేకపోతే పెద్ద కొడుకుంటాడు నా పెద్ద కొడుకు ఆవిడ కూడా లేకపోతే మా చెడ్డ కొడుకుంటాడు దీనికి నీకేమైనా మీకు అండదాండ్లకి ఎప్పుడు మేము ఉంటాం అలాగే మీరు అందరూ స్పందించ్ చేద్దాం చెప్పి అది వేళ మీ అందరి ముందు వచ్చి మాటలు చెప్పి అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు సెలవు తీసుకుంటానండి ఓకే ఎలక్షన్లు వచ్చి జరుతా గెలుస్తూ ఉంటాం ఓడిపోతూ ఉంటాం ఇందులో చెప్పాను మనం గెలిచారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రతి సంవత్సరం ఐదు ఆరు లక్షలు వస్తుందండి మూడు లక్షలు ఈ కట్ పదిహేను లక్షలు ఐదు సంవత్సరాలకి పదిహేను లక్షల దాకా సెంట్రల్ గవర్నమెంట్ మన గవర్నమెంట్ కాదు మన గవర్నమెంట్ కొంతస్తుంది వేరు మీ పన్నులు కట్టేది వేరు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తాయి మోడీ గారి నుంచి ఐదు సంవత్సరాలకి పదిహేను లక్షల దాకా మీ ఊరు జనాభా బట్టి వస్తుంది మీ ఊరు జనాభా ఎంత ఓట్లు ఓట్లన్నీ కలిపి అంతే అంతే మీ జనాభా ప్రకారంగా మీకు పదిహేను లక్షల రూపాయలు ఐదు సంవత్సరాలు వచ్చి ఉండాలి నా లెక్క ప్రకారంగా మీ సర్పంచ్ తెలియకుండా ఆ డబ్బు అంతా లాగి మరి సర్పంచ్ ఎంతవరకు ఆపాట్టి ఉన్నాడు ఆ సర్పంచ్ ఆ సర్పంచ్ ఎవరి దగ్గర ఉండాలి ఆ డబ్బు ఇతని దగ్గర ఉండాలి ఇతను ఏం చేయాలా ఆ డబ్బుతో ఊళ్ళో చిన్న చిన్న పని చేయాలా ఇతను తెలియకుండా ఇతను పంచాయతీ బావి పోయిందంటే ఇందుకు ఎక్కడైపోయిందంటే సర్పంచ్ ఎందుకండి ఇప్పుడు మా సర్పంచ్ కాదు మీ సర్పంచ్ కదా నిండవరం మీ పార్టీ సర్పంచ్ కదా పెట్టుకున్నారండి అవుతాయి రాజాను సర్పంచ్ అండి ఏ సర్పంచ్ కైనా డబ్బు వచ్చింది సర్పంచ్ సర్పంచ్ ఖర్చు పెట్టాలి అది రైట్ అది ఉన్న హక్కు అలాంటిది తమకు తెలియకుండా పదిహేను లక్షల రూపాయలు బయమైపోతే ఎవరు చెప్పుకుంటారండి ఎందుకంటే మరి మీరు అడుగుతారు ఇక్కడ బొక్క కా సప్పని చోట ఎక్కడ తగులు ఉన్నాడు ఉన్న డబ్బు ఆర్తో అవునా ఆరు సార్లు గెలిచాను మూడు సార్లు ఓడిపోయాను దానికే బాధపడినా కాకపోతే అండి ఈ ఐదు సంవత్సరం నాలుగున్నర సంవత్సరాల్లో ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ చకపోతే జనం నవ్వారు నమ్మిశారు ఏదా ఛాన్స్ అని ఆలోచించండి మనలు ఇలా బొరమ చేయిస్తే పాం పోతరికి ముద్దు పెడిపోతురికి తగ్గుతీసారు ఓట్లు ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాలు చూస్తారు ఈవేళ మన అప్పు ఎంత తెసాం మీకు సంవత్సరానికి ఎనభై లక్షలు కోట్లు వేళ వడ్డీ కట్టి పరిస్థితి వడ్డీ అసలు కాదు ఎక్కడ కడతాం ఎక్కడ కడతాం ఇటువంటి పరిస్థితి వీళ్ళుంది నెలకి మీరు అప్పు తీసుకొస్త రోజు అప్పు చేస్తే మీరు ఎలాగో బాకీ ఎలా తీపిస్తారు ముద్ద ఎలా కడతారు ఎక్కడొక్కడ సంపాదన ఉండాలి కదా సంపాదన లేదు కుటుంబం ఎలా అనవుద్ది నీ కుటుంబం ఎవరైనా ఉన్నప్పుడు పెద్ద గవర్నమెంట్ ఎలా రనవుద్ది అని ఆలోచన లేదు అమ్మ అమ్మో అమ్మో అనుకున్న వేశారు మొత్తం అయిపోయింది మొత్తం సారో నాశనం ఇసక్ కూడా అమ్మేసుకున్నారు గ్రావెల్ అమ్మేసుకున్నారు ఎక్కడ పడితే అక్కడ దూషించుకున్నారు ఆకలు రైతులు పండించి ధాన్యాన్ని కూడా తిట్టుబాటు ఇప్పుడు కూడా మిల్లులు దగ్గర డబ్బులు రాదు మీకు మీరు గోసి మిల్లు ఇస్తే ఇప్పుడు కూడా బాకీలు రాలేదు పండగ ఏంటి మొన్న పండగ డబ్బులు లేకుండా ఇబ్బంది ఇబ్బంది పడారు రైతులు పండగ ముందు డబ్బులు వస్తాయి ఆ డబ్బులతో పిల్లలకి బట్టలు తీసుకోవడం పండగ చేసుకోవడం చేసుకోవడం మన పండగ ఎవరిద డబ్బులు ఉన్నాయి ఎవరిదారు డబ్బులు లేవు ఇటువంటి పరిపాలన జరిగింది సరే అయిపోయింది అయిపోయింది ఇంకా ఇంకా మూడు నెలలు ఉన్నాయి వచ్చే నెల వేలంతా తారీఖు జనవరి జనవరి ఇరవై మూడు అంతేనండి మూడు ఇరవై మూడు ఇరవై మూడు వచ్చే నెల నాలుగు తొమ్మిదో తారీఖు నోటిఫికేషన్ వస్తుంది ఎలక్షన్ నెలే నోటిఫికేషన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తొంభై నలభై ఐదు రోజులు ఎలక్షన్ వస్తుంది అంటే ఏప్రిల్లో ఏప్రిల్ పదిహేను తారీఖు లోపు ఎలక్షన్ అయిపోతుంది మూడు నెలలు కూడా లేదు సరే మూడు నెలల తర్వాత కూడా మంచి ప్రభుత్వం రావాలని కోరుకుందాం దుర్మార్గం పరిపాలన చేతికి వచ్చింది అంత అప్పు చేసి పని చేస్తారు అంత బాగా గౌరవం అయిపోయింది ఇవేదా రెండు మూడు విషయాలు అన్నమాట ఎక్కువగా అసలు ని రాష్ట్రంలో పెట్టింది దేశం మీకు గుర్తుందా అదే గుర్తుందా గుర్తుండదు మళ్ళీ చూపు నిన్న ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలు అమ్మా నెలకి ముప్పై రూపాయలు ఇచ్చారు ఫస్ట్ పెద్ద ఏదో ఇవ్వాలా ముసలి వాళ్ళకి ఆ టీలు ఖర్చులు కూడా ఇవ్వద్దు కానీ ముప్పై రూపాయలు ఆ రోజు ముప్పై రూపాయలు దాన్ని డెబ్బై రూపాయలు చేశారు అలా పెరుగుకొని రాజశేఖర రెడ్డి గారు వచ్చే మధ్యలో రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత అతను కూడా రెండు వందల యాభై రూపాయలు పెంచాడు గుర్తు గుర్తు చేయాలి రెండు వేల అయిపోయినా పెంచాడు పెంచాడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గురించి దాన్ని వెయ్యి రూపాయలు చేశారు అంతే కదమ్మా తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని రెండు వేల రూపాయల దాకా తీసుకెళ్లారు మొన్న ఎలక్షన్ లో చంద్రబాబు నాయుడు అన్నారు మూడు వేల రూపాయలు ఇస్తానని గెలిపి అన్నారు ఈ దౌర్భాగ్యం కదా వీడు కూడా అన్నాడు నేను మూడు వేలు ఇస్తారని మరి కురవాడు కదా ఆయన మాట నమ్మిస్తారు అందులో మూడు వేలు ఇస్తారన్నాడు ఓటు వేస్తారు మేము మూడు వేలు మా మాట నమ్మలేదు ఓటు వేస్తారు ఎక్కడ మోసం చేశారు మిమ్మల్ని ఇప్పుడు కానీ ఇప్పుడు కానీ మీకు అర్థమైంది లేదు కానీ మీ పెద్దలందరికీ ఎక్కడ మోసం జరిగింది సార్ మూడు వేల రూపాయలు మొదటి నుంచి ఇచ్చాడు మీకు మొదటి ఇవ్వలేదు ఇక్కడే పెద్ద మోసం మోసండి మీకు తెలియని మోసం ఏం జరిగిందంటే మొదటి సంవత్సరం రెండు వేల రెండు వందల యాభై ఇచ్చాడు రెండో సంవత్సరం రెండు వందల యాభై ఒకటే మూడో సంవత్సరం మళ్ళీ రెండు వందల యాభై రూపాయలు ఇచ్చాడు అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చాడు నాలుగో సంవత్సరం మళ్ళీ రెండు వందల యాభై రూపాయలు ఇచ్చాడు ఇప్పుడు ఐదో సంవత్సరం మొన్న జనవరి జనవరిలో ఆఖరికి నెలకి దీని దీనివల్ల తగ్గించుకో మొదటి నుంచి మూడు వేల రూపాయలు ఇస్తే మీకు ఎంత వస్తుంది తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ తగ్గించి రావడం తగ్గించుకుంటూ రావడం వల్ల మీకు ఎంత బొక్క అయిందో మీకు అరగం తెలుదా తెలుసా తెలీదు అదే మోసం అదే కనికొట్టడం సార్ మొన్న కరికట్టు దానివల్ల మీకు ఎంత లాస్ తెలుసా తగ్గించి తగ్గించడం వల్ల ఒక్కొక్కరికి ఎక్కడ సారా ఇక్కడ ఇలా తగ్గించుకుంటూ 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 రావడం వల్ల మీరు ఇంటికి వెళ్ళి లెక్కేసారు చదువుకుని కదా సార్ ఎన్ని సెల్ ఫోన్లు ఉన్నాయి కదా సెల్ ఫోన్ కొట్టండి కొడితే ఒక్కొక్కరికి ఇరవై ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు పక్క పెట్టాడు ఇరవై ఏడు వేలు తక్కువ ఇది మోసం కదా ఇది దగా కదా ఇది నమ్మించి మోసం చేయడం కదా నేను అన్నది కట్టగా చూసుకోండి సెల్ ఫోన్ ఉన్నాయి చూసుకోండి చదువుకోండి కదా అందరూ బాగుంది అందరికీ సెల్ఫోన్ ఉంటే ఇలా ఇలాంటి పరిస్థితులన్నీ చూస్తే పైనుంచి ముఖ్యమంత్రిగా ఆదుకోవాల్సిన ముఖ్యమంత్రి ఈ కిందలో డబ్బులు తినేస్తుంటే ఇంకా పరిపాలన ఏం చెప్తామా అంటే మీ అందరినీ కోరుకుంటే ఇవాళ నేను రాబోయే రోజుల్లో కూడా మంచి ప్రభుత్వం రావాలా చంద్రబాబు నాయుడు కాదు కొత్త ఏం కాదు చాలాసార్ ముఖ్యమంత్రి అయ్యాడు నేను కూడా ఆరేడు సార్లు ఎమ్మెల్యే అయ్యాను నాలుగు సార్లు మంత్రి అయ్యాను నాకే కొత్తగా రాజకీయాలు నిజంగా చెప్తున్నాను నేను గెలిచిన ఉన్నప్పుడు పేరు కంటే మనం నేను ఓడిపోయిన తరగతి మర్చిపో పెట్టారమ్మా తప్పు ఇప్పుడు చెప్పో మాట్లాడగను సర్పంచ్ డబ్బు ఎవరైనా తీసుకోవడానికి అడిగాను నేను నా కేసు ఎన్ని పదిహేను కేసులు పెట్టారమ్మా అర్ధరాత్రి మా ఇంటి మీద వాళ్ళ దూకి ఇంట్లో వచ్చి అరెస్ట్ చేశారు ఏం తప్పు చేసాను ఒకటే తప్పు నువ్వు తప్పు చేస్తున్నావు చెప్పాను దాని కేసు పదిహేను కేసులు నేను లెక్క చేయలే ఏం పీక్కుంటూ పీక్కోను నేను పెట్టుకొని పెట్టుకోను ఆఖరికి చేశాడు నా మీద రేపు కేసి పెడిసారు వయసు రేపు చేయగల ఎంత గౌరవం అండి మళ్ళీ భయంపించాక వాళ్ళు లోన్ పూసు కూర్చో భయం లోన్ పూసు కూర్చుంటాడు ఇలాంటివన్నీ పని చేశారు అయినా భయం పడలేదు నేను మీ అందరినీ పొడి చేయాలంటే మళ్ళీ నేను నాకు ఆరు ఆరు అరవై ఆరు సంవత్సరాలు వచ్చాను నాకు ఈసారి మళ్ళీ మళ్ళీ మంచి ప్రభుత్వం తెచ్చుకొని ప్రతి ఉన్న అప్పులన్నీ తీర్చి మళ్ళీ మన ప్రభుత్వాన్ని నడిపించుకోవడానికి ఒక చక్కటి అవకాశం చంద్రబాబు నాయుడు రావాల్సిన అవసరం ఉంది అని మన పెషన్ గారు అందరూ కలిసి మాట్లాడుకొని ఈసారి ఎలాగైనా సరే మన ప్రజల కోసం మంచి ప్రభుత్వం రావాలని చెప్పి ఆలోచనతో ముందుకెళ్తున్నాం దానికి అందరూ కూడా ఆశీర్వాదం ఇవ్వండి మన పిల్లలు భవిష్యత్తు కదా ఇక పిల్లలు ఎనిమిది లక్షల మంది కుర్రోళ్ళ ఉద్యోగాలు ఇస్తున్నారు ఎలక్షన్ లో ఇవి ఎంతమందికి ఇచ్చారు అడిగాను నేను మొన్న ప్రెస్లో ఆ ఇచ్చారు అయ్యారు పోతేసా అన్నాను నువ్వే ఇచ్చావు కదా అన్నాడు అంటే నేను ఏది ఇచ్చే చెప్పాను ఓ వచ్చా చేపలతో కాణాలు మట్లతో కాణాలు అయ్యా ఉద్యోగాలు గాంధీ షాపుల్లో పనిచేయాలి అయ్యా ఉద్యోగాలు అండి ఇంజనీరింగ్ ఇవాళ చెన్నైలే కానీ బెంగళూరులో కానీ మొన్న ఇళ్ళ బెంగళూరు పిలిస్తే కొన్ని వేల మంది వచ్చారు మీటింగ్ నా మీటింగ్ ఏడుపోతే ఇంతమంది ఉన్నారంటే మీ అంతా మా ఆంధ్రప్రదేశ్ అంటే ఉన్నారు ఇక్కడేం చేస్తున్నారు అంటే చంద్రబాబు టైంలో ఉద్యోగులు ఇచ్చారండి ఒక్కొక్క నా పెళ్ళానికి లక్ష యాభై ఏళ్ళ రూపాయలు నాకు రెండు లక్షల రూపాయలు గీతంలో అదే ఉద్యోగాలు అంటే చేపల దుకాణాలు బ్రాంచ షాపుల్లో ఉద్యోగాలు ఉద్యోగాలు అంటే ఇలాగన్ని కూడా రాష్ట్రాన్ని సర్వనాశనం నాశనం చేసి పారేశారు మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉంది అంటే అడవు ఏడు ఏడు లక్షల్లో మా పెద్దలందరం కలిసి ఒకటే మాట మీద వెళ్తాం పదవ శాస్త్రం కాదని తెలుసు మేము చేసి పనులే శాస్త్రంగా ఉంటే తప్పించి మేము శాస్త్రీయంగా ఉన్నాం అది అందరికీ తెలిసిన విషయం ఎన్నో ఉండవు ఎవరో ఉండవు భూమి మీద అంతే ఆ విజయ ఆ విషయంలో మేము ఈ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా పెద్ద మనస్తో ఆలస్యం చేసి రేపు జరగబోయే ఎన్నికల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు పట్టణం కడితే చంద్రబాబు నాయుడు ఉన్న విషయంతో అక్కడ ఉన్న ఆలోచన విధానంతో ఈ రాష్ట్రానికి చేసిన అప్పులు తీర్చి మళ్ళీ గాలిలో పెట్టి రాష్ట్రం మీద తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ చాలా సంతోషంగా ఉంది అలాగే